హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. అందరికీ నమస్కారం. Welcome to my channel. మేము చేసే వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. నేనైతే ఈరోజు నూడిల్స్ చేస్తున్నానండి, ఎగ్ నూడిల్స్ పిల్లల కోసం. ఫస్ట్ అయితే ఎగ్ని చితక్కొట్టి నాలుగు చితక్కొట్టి అయితే వేసి కోడిగుడ్డు అయితే వేసాను. వేసి అందులోనే కొద్దిగా గరం మసాలా వాటి వేసానండి. ఉప్పు అవన్నీ కూడా దానికి సరిపడా వేసి దాన్ని అయితే పరుట్లాగా అయితే చేసేసామండి. బాగా కలిపేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అయితే క్యారెట్, టమాటా, బీ బీ క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, క్యాప్సికమ్ అన్నీ కూడా కట్ చేసి అయితే పచ్చిమిర్చి కట్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. అవి అయితే పక్కన పెట్టేసుకుని కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసి పక్కన పెట్టేసాము. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే పోసి ఇప్పుడు మనం ఏవైతే కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకున్నామో అవన్నీ కూడా అందులో వేసి వేయించేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్, నెక్స్ట్ టైం క్యాప్సికమ్, తర్వాత ఏమో క్యారెట్ అయితే వేసి వేయించేసుకుంటున్నానండి. వేయించేసుకున్న తర్వాత అవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని, మరి బ్రౌన్ కలర్ అవసరం లేదండి, లైట్గా వేగితే చాలు. అలా అయితేనే నూడిల్స్ బాగుంటుంది. మరి బాగా వేగితే అస్సలు బాగోదు నూడిల్స్, లైట్గానే వేగాలి. లైట్గా వేగిన తర్వాత మళ్ళీ అందులో నూడిల్స్కి ఇందాక నేను వేసింది ఓన్లీ ఎగ్స్ సరిపడా గరం మసాలా అండి. ఇప్పుడైతే మళ్ళీ నూడిల్స్కి వీటికి సరిపడా ఉప్పు కారం అన్నీ కూడా మళ్ళీ సరిపడా అయితే వేసుకుంటున్నాను. కొద్ది కొత్తిమీర అవన్నీ కూడాను సాల్ట్ అన్నీ వేసి అయితే కలి కలిపేసుకొని అవి బాగా వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి కొద్దిగా బాగా వేగాక నూడిల్స్ అయితే వేసుకొని నెక్స్ట్ మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ కూడా వేసుకోవాలండి. వేసుకుంటే ఇప్పుడైతే రెడీ అయిపోద్ది ఎగ్ నూడిల్స్. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సాస్లు ఏమైనా ఉంటే వేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో ఏమీ లేవు, ఉన్నాయి వేయనండి, పిల్లలు తింటారు కదా అందుకే. ఇంకా అందుకని చెప్పి నేనైతే అవి అయితే వేసుకోలేదు. సోయా సాస్ అది ఉంది ఇంట్లో, ఇంకైతే వేయలేదు. టమాటా సాస్ అయితే ఇందులో వేసుకొని నంచుకుంటారు పిల్లలు.
Okay friends, please like చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందులో ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకొని నంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay friends, bye. Please like, share, subscribe చేసుకోండి. మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching. Okay friends, bye. Please like.